Tollywood young and dynamic hero Vijay Deverakonda గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. అర్జున్ రెడ్డి మూవీతో ఎంట్రీ ఇచ్చిన vijay devarakonda మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. ఈ హీరోకి యూత్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. అయితే vijay devarakonda మూవీలో హిట్టా ఫట్టా అని లెక్క చేయకుండా ప్రేక్షకులు ఎగబడతారు. vijay devarakonda తన సినీ కెరీర్ ప్రారంభంలో ఎక్కువ ఇంపార్టెన్స్ లేని సపోర్టింగ్ పాత్రలో చేశాడు. తనకు పెళ్లి చూపులు మూవీతో మంచి గుర్తింపు వచ్చిన సంగతి తెలిసిందే. vijay devarakonda డైరెక్టర్ తరుణ్ భాస్కర్ దర్శకత్వంలో తెరకెక్కిన రొమాంటిక్ లవ్ డ్రామా పెళ్లి చూపులు నేషనల్ అవార్డు కైవసం చేసుకుంది. ఇక ఈ మూవీ అనంతరం vijay devarakonda నటించిన అర్జున్ రెడ్డి ఒక సంచలనం సృష్టించింది. బోల్డ్ అండ్ ఇంటెన్స్ లవ్ డ్రామాగా తెరకెక్కిన ఈ చిత్రం వసూళ్ల సునామీతో దూసుకెళ్లింది. అయితే vijay devarakonda తన సినీ కెరీర్లో నాలుగు బ్లాక్ బస్టర్ మూవీలను వదులుకున్నాడంట. ఇంతకీ అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. విజయ్కి ఆర్ఎక్స్ హండ్రెడ్ మూవీ ఆఫర్ వచ్చిందట. కానీ అప్పటికే అర్జున్ రెడ్డి మూవీ చేస్తున్న vijay devarakonda దానిని రిజెక్ట్ చేసేశాడట. అంతేకాకుండా ఇస్మార్ట్ శంకర్కు కూడా ముందుగా పూరి జగన్నాథ్ vijay devarakonda అనుకున్నాడంట. కానీ విజయ్ దేవరకొండకు హీరో క్యారెక్టర్ నచ్చకపోవడంతో దానిని వదులుకున్నాడు. కానీ ఈ మూవీ సూపర్ హిట్ అందుకుంది. అలాగే ఉప్పెన ఎంత మంచి విజయం అందుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ మూవీతో కృతి శెట్టికి, వైష్ణవ్ తేజ్కు మంచి ఫేమ్ వచ్చింది. బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా మొదటి రోజు నుంచే మంచి కలెక్షన్స్ రాబట్టి బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఇందులో మొదట విజయ్ దేవరకొండను అనుకోగా విజయ్ రిజెక్ట్ చేయడంతో మెగా హీరోకు ఛాన్స్ దక్కింది. అదేవిధంగా vijay devarakonda మిస్ చేసుకున్న హిట్ చిత్రాల్లో భీష్మ కూడా ఒకటి. నితిన్ కెరీర్లో Bheeshma one of the hit movie. ఈ సినిమాకి హీరోగా మొదట విజయ్ దేవరకొండను అనుకున్నారట. కానీ విజయ్ దేవరకొండకు కథ నచ్చకపోవడంతో రిజెక్ట్ చేసేశాడంట.